ఎప్పటికప్పుడు దేవుని కోసం శక్తివంతమగినట్లు దేవునిలో దేవునితో నిలిచి ఉండే అనుభవాన్ని మనం జాగ్రత్తగా సాధన చేయాలి. అది ఇప్పటిదాకా నేను చెప్పింది. ఒకవేళ అది అది ద్రాక్ష, అదిగో మధ్యలో కాండం ఒకటి, పెద్ద కాండం ఒకటి కనపడుతుంది చూడండి మధ్యలో సన్నగా, అది అది కాండం అండి. దాని నుంచి వచ్చినటువంటి తీగలు ఇవన్నీ పందిరిలాగా అల్లుకున్నాయి చూడండి, అవి అవన్నీ తీగలు. మధ్యలోది కాండం, అది కాండం. ఇప్పుడు కాండానికి కాయలు లేవు, కాండం నుంచి శక్తి పొందుకొని తీగలు ఫలాలు ఇస్తున్నాయి చూడండి. ఒక్కొక్క తీగ గుత్తులు గుత్తులుగా కాసింది. అట్లాగే ప్రభువుతో అనుసంధానమైన మనం ఇక వద్దన్నా ఫలించకుండా ఉండలేం. ప్రభువుతో అంటుకట్టబడిన మనం, ప్రభుతో ఐక్యపరచబడిన మన నుంచి ఫలాలు వద్దన్నా వస్తాయి, అంతే అంతే. ఫలాలు మన నుండి రావాలి అంటే ఒక్కటే రహస్యం, కాండంతో మనం అనుసంధానమై ఉండాలి. బైబిల్లో దేవుడి కృప పొంది ధన్యులైన భక్తులందరూ కూడా, అనేక జీవితాలకు ఆశీర్వాదకరమైన భక్తులందరూ కూడా, లక్షలాది మంది, వేలాది మంది, కోట్లాది మంది జీవితాలకు దీవెనకరమైన భక్తులందరూ కూడా అలాగూ దేవునితో అంటుకట్టబడిన వారు, అనుసంధానం చేయబడిన వారే. వారు ఒంటిగానే ఉన్నారు, ఆశ్చర్యంగా ఫలించారు. అమ్మలో అరే జాగ్రత్తగా వింటున్నారా మీరు, లేకపోతే శుభ్రంగా చల్లగాలికి నిద్రపోతున్నారా? నాకు డౌట్ వచ్చిందిరా. జాగ్రత్తగా వింటున్నారా మీరు? దేవుని స్తోత్రం. తమ్ముడు మీరు నాన్న ఓకేనా? రైట్. అలాంటి ఒక ప్రత్యేకమైన అన్వేషణలో, ఆ వెతుకులాటలో ఈ పాట పాడుకున్నా. ఆ పాట పాడి ఇంత ప్రసంగం చేసే దాని గురించి, పాట గురించి కాదు, దేవుని సహవాసాన్ని గురించి. నీకు ఎప్పుడేది అవసరమో ఆయనకి తెలుసు. నీకు ఎప్పుడేది అవసరమో ఆయన తెలుసు, ఆయన చూసుకుంటాడు అనే నమ్మకం నీకుంటే దేవుని దగ్గరికి వెళ్ళి జస్ట్ దేవుడిని ఒక వాడుక వస్తువులాగా వాడుకొని వదిలేయడానికి ఇష్టపడవు, దేవునితో ఉండటానికే ఇష్టపడతావు. నీకేం కావాలి? ఏం కావాలి? జనము కావాలా? సేవకుడా? నీకేం కావాలా? ఆత్మలు కావాలా? అవును తండ్రి, నాకు ఆత్మలు కావాలి. సరేదా? నీ గ్రంథంలో ఏం రాసిందో చూడు, కీర్తనల గ్రంథము రెండవ కీర్తన చూడండి. నా జ్ఞాపకం సరే అయితే ఎనిమిదవ వచనం చూడండి, ఐదు కానీ ఎనిమిది కానీ చూడండి.
ఎనిమిదవ వచనం.
ఎనిమిది, రైట్.
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను.
ఒక్కసారి అక్కడ ఆగి ఆలోచించండి.